మీ పేరు?
నా పేరు తాతా సుబ్రహ్మణ్యం, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి, విజయవాడ పార్లమెంట్ పశ్చిమ నియోజకవర్గం.
ఎక్కడి నుంచి సార్? విజయవాడ. సార్ ఏంటి పశ్చిమ నియోజకవర్గం. సార్ అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తారు. ఈ రోజున ఆయన చెప్తున్నాడు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానని చెప్పడం కానీ, విజయవాడకి ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్ల దాకా నేను అభివృద్ధి చేశాను, రిటర్నింగ్ వాల్ కూడా కట్టాను, ఆ వాల్ కట్టాలనే ఉద్దేశం ఎవరికీ లేదు గతంలో అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఆయన. ఏం చెప్తారు అసలు?
ప్రజలు ఎన్నుకుంది ముఖ్యమంత్రిగా చేసింది పాలన చేయడానికి, ఇంట్లో కూర్చొని భజన చేయడానికి కాదు కదా. అది ప్రభుత్వ పాలసీలు అవి. ప్రజలను ఏది కావాలో అది నిర్ణయించుకొని దానికి రక్షణ కల్పించడం ఆయన డ్యూటీ. అది నేను గోడ కట్టాను లేకపోతే ఇంకా చెట్లు పెంచాను అవేని కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన ఆయన మీద నమ్మకంతో మంచి పరిపాలన అందిస్తాడని ఆయన ఎన్నుకున్నారు. కానీ ఆయన ఒమ్ము చేశాడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఒమ్ము చేశాడు. ఎక్కడ చూసినా అరాచకమే. ఒక cement road, one town K T road, cement road వేయడానికి మూడు సంవత్సరాలు. నేను అక్కడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావుతో సిమెంట్ రోడ్డు గురించి ఒక మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేశాను. అంత అరాచకము. మరి కాంట్రాక్టర్లు తప్ప మీ తప్ప అని తెలియట్లేదు. అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గెలవడానికి సామాజిక పరంగా మేము సాయం చేశాం. కానీ ఆయన చాలా అహంకారంగా ఉన్నారు. వాళ్ళ అహంకారమే వాళ్ళకి ఓట ఓటమి కారణం.
అంటే ఇప్పటికే ఆయన్ని తీసుకో సెంట్రల్ నియోజకవర్గం వేయడం వెల్లంపల్లి గారిని దాదాపు ఆయన సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చి సవాల్ చేస్తున్న సంఘటనలు చూస్తున్నాం. యాభై వేల మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఏం చెప్తారు? ఇప్పుడు ఆయన మంత్రిగా ఉండి మీకోసం ఏమన్నా అభివృద్ధి చేశారా అసలు ఏంటి?
ఆయన మంత్రిగా ఉండి ఏమీ చేయలేదండి. సూట్ కేసులు పట్టుకొని వచ్చిన వాళ్ళకే ఆయన ఆఫీస్లో కూర్చో కూర్చొని మాట్లాడతాడు. ఆయన ఆయన అంత బలమైన క్యాడర్ అయితే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ ఎందుకు మారుస్తారండి? ఆయన సామాన్యుడిని అప్పుడు గౌరవించలేదండి. ఓటు సామాన్య కార్యకర్తలు కానీ తనకు ఏదైనా సాయం చేసిన వాళ్ళని కానీ ఎప్పుడూ గౌరవించలేదు. ఆయన పీఆర్పీలో ఉన్నప్పుడు కూడా మేము సాయం ఆయన వెంబడి తిరిగాము. వాసవి క్లబ్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. పీఆర్పీలో ఉన్నప్పుడు తిరిగాను, బీజేపీలో ఉన్నప్పుడు తిరిగాము. కానీ ఆయన విశ్వాసఘాతకుడు. ఇవాళ ఆయన ఎంత అవినీతి పరుడు అంటే నేను ముక్కోటి దేవతల సాక్షిగా చెప్తా, ఆయన అవినీతి పరుడు. ఆయన ప్రమాణం చేస్తారేమో చేయమనండి, నేను చేస్తా.
అదే అంటే ఈరోజు కేశినేని నాని గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. దాదాపు చంద్రబాబు నాయుడు నమ్మి మోసపోయాను, ఆయనంత మోసగాడు ఇంకెవరు చూడలేరు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
జంపు జిలానీల వల్ల వెళ్తారండి. వాళ్ళ ఆ పార్టీ అధ్యక్షుడు మెప్పు గురించి ఈయన అన్నం పెట్టిన గతంలో అన్నం పెట్టిన పార్టీని నిందించడము, పార్టీలను తిట్టడము వాళ్ళకు సరదా అయిపోయింది. పార్టీ అధ్యక్షులు కానీ పార్టీలు కానీ జంపు జిల్లాల గురించి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
అదే
జంపు జిల్లాలు జంపు జినాల వల్ల పార్టీ అధ్యక్షులకి పార్టీలకే నష్టం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మొన్నటి వరకు ఉండి ఆయన ఆయన పార్టీతో, ఆయన గుర్తుతో, ఆయన సైకిల్ గుర్తుతో గెలిచిన ఇతను రేపు నువ్వు నువ్వు నచ్చక బయటికి వెళ్ళి నిన్ను తిట్టడని ఏం గ్యారంటీ ఉంది? అలాగా జంపు జిల్లాలని నమ్మొద్దని చెప్తున్నాను నేను. పార్టీలు కానీ పార్టీ అధ్యక్షులు జంపు జిల్లాలను నమ్మొద్దు. మీరు రాజకీయాలు ఈ రాష్ట్రంలో ఐదేళ్ళు దరిద్రపు రాజకీయాలు నడిచాయి. ఇక నుంచి రాబోయే రోజుల్లో స్వర్ణయుగం రావాలని కోరుకుంటున్నారు ప్రజలు.
సరే అంటే ఇప్పటికీ రాష్ట్రంలో డ్రగ్స్ విషయంలో కూడా దాదాపు TDP వాళ్ళకి సంబంధం ఉంది వైజాగ్లో దొరికిన డ్రగ్స్కి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
డ్రగ్స్ ఇంకా అది వాళ్ళ ఆఫీసర్లు అందరూ ఉన్నారు, TDP వాళ్ళు ఉన్నారని TDP వాళ్ళేమో వైసీపీ వాళ్ళేమో TDP వాళ్ళు అన్నారు. అవన్నీ కామన్ అండి. ఎలక్షన్ టైంలో అవి అవి నిరాధారణల ఆరోపణలు అంటారు కదా, అవి సహజం, అవన్నీ మామూలే. వాటి గురించి ఏమీ ప్రజలు ఏమీ ఆందోళన పడవసరం లేదు. వైసీపీ వాళ్ళే, అధికార పార్టీ వాళ్ళే చేశారు, ప్రజలకు అందరికీ తెలుసు. ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు, ఎవరు ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, సైకిల్ గుర్తుకు ఓటేసి అభివృద్ధిని చెత్తుకుందామని ఆలోచిస్తున్నారు.
అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు కదా, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని చెప్పేసి, ఎంతమంది కలిసి వచ్చినా ఒకరిని కొట్టడానికి ఎంతమంది వస్తారా అన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు అర్జు ఆయన భారతంలో అర్జునులాగా పోల్చుకున్నాడు. ఆయన డూప్లికేట్ అర్జునుడు, డూ ఆయన ఫ్యాను డూప్లికేట్. ఐదు ఐదు కోట్ల మందికి ఆయన ఫ్యాన్ గుర్తు షాక్ కొట్టింది. ఆయన డూప్లికేట్ అర్జునుడు. మరి డూప్లికేట్ అర్జునుడు త్రిమూర్తుల శంఖారావం, బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు కలిశారు. ఒక పూర్వం మనము పురాణాల్లో చూసుకోండి, ఒక దేవతల మీదకి రాక్షసులు భయపడితే దేవతలందరూ వెళ్తారు, దేవతలందరూ వేరే వాళ్ళని బ్రహ్మ బ్రహ్మను విష్ణు మహేశ్వరును తెచ్చుకుంటారు. అది సహజం. అది ఇప్పుడు అలాగే జరుగుతుంది. త్రిమూర్తులు బాబు గారు బ్రహ్మ, విష్ణు గారు మోదీ, పవన్ కళ్యాణ్ గారు మహేశ్వరుల టైప్లో త్రిమూర్తులు కలిశారు. త్రిమూర్తులు కలిసి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గెలిపించడానికి వాళ్ళు కలిశారు. వాళ్ళ స్వ స్వార్థం గురించి ఏమీ వాళ్ళు కలవలేదు.
అదే అంటే ఈరోజు పెత్తందారులని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, నేను పేదోడి పక్షాన్ని నిలబడ్డాను, వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
సెంటు స్థలం ఇచ్చారు, అది ఎక్కడ ఉందో కూడా చూపించలేదండి. సెంటు స్థలము ఎక్కడ ఉందో చూపించలేదు, అన్ని కోర్టులో ఉన్నాయి. వాళ్ళు మాటలు మటుకు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మటుకు తీయగా ఉంటాయి, చేతల మటుకు విధ్వంసకారిగా ఉంటాయి.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఈసారి ఎన్నికలు చాలా తగ్గట్టుగానే ఉంటాయి. అయినా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తున్నారు. సైకిల్ గుర్తు ఇవాళ సైకిల్ సైకిల్ గుర్తు అనేది మన సైకిల్ గుర్తుని సిద్ధం సభలో ట్యూబులు లేవు, టైర్లు లేవు, పంచర్ పంచర్ పడింది, తుప్పెక్కింది అన్నారు. సైకిల్ గుర్తు ఇది చాలా గొప్పది. సైకిల్ అనేది ఆరోగ్యాన్ని, సైకిల్ అనేది విద్యనిస్తుంది, సైకిల్ అనేది ఆరోగ్యాన్ని ఇస్తుంది, సైకిల్ అనేది ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సైకిల్ అనేది ఐదు కోట్ల మందికి అభయం ఇస్తుంది. సైకిల్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సైకిల్కి అభివృద్ధిని పరిగెత్తేలా చేసుకుంటారు, బాబుని గెలిపిస్తారు.
Okay, thank you.